డబ్బులు కాసే చెట్లు అనే కథను ఇక్కడ చూడండి. డబ్బులు కాసే చెట్టు. ఒక చిన్న గ్రామంలో రాము అనే కుర్రాడు ఉండేవాడు. అతను చాలా పేదవాడు, కాని అతనికి చెట్లంటే విపరీతమైన ప్రేమ. చిన్నప్పటి నుంచే తన తండ్రితో కలిసి తోటలో చెట్లు నాటడం, వాటిని పెంచడం అలవాటుగా మారింది. ఒక రోజు రాము అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక వింత చెట్టు కనిపించింది. ఆ చెట్టుకు వెచ్చని ఆకులు, బంగారు రంగు పువ్వులు ఉండేవి. ఆసక్తిగా వెళ్ళి చూస్తే, ఆ చెట్టుకింద మినుకు మినుకు మెరిసే నాణేలు పడ్డాయి. ఆశ్చర్యపోయిన రాము ఒక నాణ్యాన్ని తీసుకుని చూశాడు. అది నిజంగానే బంగారు నాణెం. రాము ఆనందంతో పొర్లిపోయాడు. కాని అతనికి భయం కూడా వేసింది. ఇది నిజమా? కలనా? అయితే ఈ చెట్టు ఎలా కనిపించింది? రాము ఆ చెట్టుకు నీళ్లు పోశాడు, ప్రేమగా చూసుకున్నాడు. ప్రతిరోజూ కొత్త నాణేలు పడ్డాయి. కొద్ది రోజుల్లోనే రాము చాలా ధనవంతుడయ్యాడు. కాని అతను స్వార్థపరుడయ్యాడు. ఒకరోజు అతను ఎక్కువ డబ్బు రావాలని ఆశపడి చెట్టును బలంగా ఊపాడు. కాని అలా చేయగానే చెట్టు ఉలిక్కిపడి అన్ని ఆకులు ఊడిపోయాయి. ఇక ఆ చెట్టు నాణేలు కురిపించలేదు. ఇది చూసి రాము బాధపడ్డాడు. అతను తెలుసుకున్న విషయానికి ఏమిటంటే, లోభం నాశనానికి కారణం. ఆ చెట్టును ప్రేమగా చూసుకుంటేనే అది నాణేలు ఇస్తుంది. కాని అత్యాశ చేస్తే అన్నీ పోతాయి. ఆ తర్వాత రాము తన పొరపాటును తెలుసుకుని మళ్లీ చెట్టుకు నీళ్లు పోయాడు, దాన్ని సంరక్షించాడు. కొద్ది రోజుల తర్వాత చెట్టు మళ్లీ పచ్చదనంతో కళకళలాడింది. కాని ఈసారి రాము స్వార్థంగా కాకుండా ఆ నాణేలతో తన గ్రామానికి సహాయం చేయడం మొదలుపెట్టాడు. ఈ కథ మాకు నేర్పే పాఠం ఏమిటంటే, సంపద మన చేతికి వస్తే దాన్ని బాగా ఉపయోగించాలి, కానీ లోభం చేస్తే అన్నీ పోతాయి.